Prajaa T V Telugu news.
అధికారం లేనప్పుడు అధికారం కోసం ప్రచారంలో పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం, ఇంకా కరెంటు ఛార్జీలు పెంచము, సంపద సృష్టించి సంపదను పంచుతాం, కరెంటు కూడా సోలార్ల ద్వారాగా మీకు ఏర్పాటు చేసి ఆ కరెంటును కూడా మేము మీరు వాడుకునేంత వాడుకున్నాక రిటర్న్ మేము కొనుక్కుంటాం మీతో అని చెప్పి వాగ్దానం చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సర్దుబాటు కరెంటు ఛార్జీల సర్దుబాటు పేరుతో పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ప్రజలపై భారం మోపి అలాగే మోపాలని ప్రయత్నం చేస్తూ మోపుతున్నారు. అలాగే స్మార్ట్ మీటర్లు స్మార్ట్ మీటర్లు బిగిస్తే అడ్డుకోండి, లేదంటే పగలగొట్టండి అని చెప్పి ఆ రోజు బాబు గారు వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఈరోజు అదే బాబు గారు అదే స్మార్ట్ మీటర్లు గృహాలకు బిగేయాలని ప్రయత్నం చేస్తున్నారు. వెంటనే మీరు చెప్పిన వాగ్దానం ప్రకారం ఈ కరెంటు ఛార్జీలు తగ్గియాలి. ఈ సర్దుబాటు ఛార్జీల పదహైదు వేల ఎనిమిది వందల పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల ప్రజలపై మోపుతున్న భారాన్ని కూడా తగ్గించాలని చెప్పి ఉపసంహరించుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆదానితో సోలార్ సోలార్ కరెంటుపై జరుపు ఒప్పుకున్న జరుపుకున్న ఒప్పందాలను రద్దు చేస్తామని గతంలో చెప్పారు. అదే సోలార్ కరెంటుపై ఇప్పుడు మోడీపై ఏం మాట్లాడకుండా నోరు మెదపుకోకుండా ఉండిపోతున్నారు. ఇది ఏది ఏమైనా మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని చెప్పి రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు పుట్లూరు మండల కేంద్రంలోని కరెంటు కార్య కరెంటు ఆఫీసు వద్ద భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టి సంబంధిత అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతున్నది. C P I, C P I, Bharat communist party, Bharat communist party.